Hi friends, welcome back to five star rating kitchen. ఇవాల్టి వీడియోలో అప్పడాలతో కొత్త రెసిపీ తయారు చేసుకుందాం. అప్పడాలని పప్పులో సాంబార్లో వేయించుకొని తినడం తెలుసు, కానీ ఇలా మిక్సీలో పౌడర్లా తయారు చేసుకొని ఇలాగ స్పెషల్ రెసిపీని తయారు చేయడం మీరు ఎప్పుడూ చూసుండరు. ఈ స్పెషల్ రెసిపీ కోసం మనం ముందుగా అప్పడాలు తీసుకుంటాం. ఫైవ్ స్టార్ రేటింగ్ కిచెన్ని ఆదరిస్తున్న అందరికీ నా ధన్యవాదములు. ఇక్కడ నేను ఆరు అప్పడాలు తీసుకుంటున్నాను. ఇంట్లో ఏ అప్పడాలు ఉంటే ఆ అప్పడాలని తీసుకోవచ్చు. ఈ అప్పడాలని ముక్కలుగా కట్ చేసుకొని మిక్సీలో వేసుకోవాలి. మిక్సీలో వేసుకొని పౌడర్లా తయారు చేసుకోవాలి. ఇక్కడ అప్పడాలు మరీ మెత్తగా కాకుండా కొంచెం బరకగా ఉండేలాగా మిక్సీ చేసుకోండి. దీన్ని ఇప్పుడు బౌల్లో వేసేసుకోండి. నెక్స్ట్ అదే మిక్సీ గిన్నెలో ఫ్రెష్ కొత్తిమీర కొంచెం ఎక్కువే తీసుకోండి. కొత్తిమీర తీసుకొని చివరున్న కాడాలు తీసేసుకొని మిక్సీలో వేసుకోవాలి. మూడు పచ్చిమిరపకాయలు, కొంచెం నీళ్ళు యాడ్ చేసుకోండి, మరీ ఎక్కువ కాకుండా కొంచెం వేసుకోండి. చిన్న అల్లం ముక్క, అల్లం ముక్క వేసిన తర్వాత ఇప్పుడు మిక్సీలో మెత్తని పేస్ట్ లాగా తయారు చేసుకోవాలి. పేస్ట్లా తయారు చేసుకున్న తర్వాత దీన్ని పక్కన పెట్టేసుకోండి. పొయ్యి మీద ప్యాన్ పెట్టుకొని ప్యాన్ హీట్ అయిన తర్వాత రెండు టేబుల్ స్పూన్లు నెయ్యి వేసుకోండి. నెయ్యి లేదు అనుకునే వాళ్ళు ఆయిల్ కూడా వేసుకోవచ్చు. వెల్లుల్లిపాయలు ఆరు రెమ్మలు చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోండి. ఇప్పుడు ఈ వెల్లుల్లిపాయ ఫ్లేవర్ అంతా దిగేలాగా నెయ్యిలో బాగా వేయించుకోండి. హాఫ్ టేబుల్ స్పూన్ జీలకర్ర వేసుకొని దీన్ని కూడా బాగా వేయించుకోండి. రెండు ఉల్లిపాయలు తీసుకొని చిన్న ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోండి. ఒకవేళ చిన్న ముక్కలు కట్ చేయలేను అనుకునే వాళ్ళు మిక్సీలో వేసుకొని పేస్ట్లా కూడా వేసుకోవచ్చు. ఇప్పుడు వీటిని బ్రౌన్ కలర్ వచ్చే వరకు వేయించుకోవాలి. ఈ కలర్ వచ్చిన తర్వాత దీనిలో వన్ టేబుల్ స్పూన్ కారం వేసుకోవాలి. నెక్స్ట్ ధనియాల పౌడర్ పావు టేబుల్ స్పూన్, జీలకర్ర పౌడర్ పావు table spoon, garam masala powder half table spoon. ఇవన్నీ వేసిన తర్వాత ఈ మసాలాలన్నీ బాగా కలిసేలాగా బాగా కలిపేసుకోండి. ఇక్కడ కారం పచ్చివాసన పోయే వరకు బాగా వేయించుకోవాలి. ఇది వేగిపోయిన తర్వాత ఆల్రెడీ మనం తయారు చేసుకున్న కొత్తిమీర పచ్చిమిరపకాయ పేస్ట్ని దీనిలో వేసుకొని రెండు నిమిషాల పాటు బాగా కలిపేసుకోండి. ఇలా కలుపుకున్న తర్వాత దీనిలో మనం ముప్పావు కప్పు వరకు పెరుగు వేసుకోవాలి. పెరుగు లేదు ఎక్కువ అనుకునే వాళ్ళు కావాలనుకుంటే ఒక టమాటాని కొంచెం పెరుగును కూడా యాడ్ చేసుకోవచ్చు. ఈ పెరుగు మొత్తాన్ని బాగా కలిపేసుకోండి. ఇది మొత్తం బాగా కలిపిన తర్వాత రుచికి తగినట్లుగా సాల్ట్ వేసుకోండి. ఆల్రెడీ మనం కొత్తిమీర పేస్ట్ తయారు చేసుకున్న మిక్సీలో కొంచెం నీళ్లు వేసుకొని ఆ నీళ్ళని దీనిలో వేసేసుకొని ఒకసారి బాగా కలిపేసుకోండి. ఇలా కలుపుకున్న తర్వాత మూత పెట్టి ఈ మసాలాలన్నీ బాగా ఉడికే వరకు ఉడికించుకోండి. నెక్స్ట్ ఒక బంగాళదుంప ఉడికించిన తీసుకొని తురుముకోవాలి.
కంపల్సరీ తురుముకొనే తీసుకోవాలి, ఎందుకంటే ముక్కలు ముక్కలుగా ఉండిపోద్ది కాబట్టి ఇక్కడ మనం తురుముకొని తీసుకోవాలి. ఇలా తురుముకున్న బంగాళదుంపలో ఇప్పుడు దీనిలో మనం పావు టేబుల్ స్పూన్ ధనియాల పొడి, పావు టేబుల్ స్పూన్ జీలకర్ర పౌడర్, పసుపు పావు టేబుల్ స్పూన్, గరం మసాలా పౌడర్ పావు టేబుల్ స్పూన్, కారం హాఫ్ టేబుల్ స్పూన్.
ముందుగా తయారు చేసి పెట్టుకున్న అప్పడాల పౌడర్ని దీనిలో వేసేసుకోవాలి. రెండు టేబుల్ స్పూన్లు శనగపిండి వేసుకోవాలి. శనగపిండి వేసిన తర్వాత వన్ టేబుల్ స్పూన్ వాము వేసుకోవాలి. వాము ఎప్పుడైనా కానీ మనం చేత్తో గట్టిగా నలిపి వేసుకున్నట్లయితే ఫ్లేవర్ అంతా చక్కగా దిగుతుంది. వాము వేసిన తర్వాత వన్ టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకోండి. నెక్స్ట్ పొయ్యి మీద ఉడికిందో లేదో ఒకసారి చూద్దాం. మన మసాలాలన్నీ పొయ్యి మీద పెట్టాం కదా, మసాలాలన్నీ చక్కగా దగ్గరికి అయిపోయిన వెంటనే ఆయిల్ బయటకు వచ్చేస్తుంది. ఇప్పుడు ఒకసారి బాగా కలిపేసుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత దీనిలో ఒక గ్లాసు వాటర్ యాడ్ చేసుకోవాలి. ఒక గ్లాసు నీళ్లు వేసిన తర్వాత ఒకసారి బాగా కలిపేసుకొని మళ్ళీ మూత పెట్టుకొని ఉడికించుకోవాలి. ఇప్పుడు ఈ బంగాళదుంప అప్పడాల పౌడర్ మసాలాలన్నీ బాగా కలిసేలాగా చపాతీ పిండిలా కలుపుకోవాలి. అస్సలు నీళ్లు వేసే పని ఉండదు, ఎందుకంటే మనం బంగాళదుంప వేసుకున్నాం కాబట్టి ఇంకా వాటర్ పని లేకుండా ఆ తడితోనే మనకి మొత్తం అంతా పిండిలాగా అయిపోద్ది. ఇప్పుడు ఈ పిండి మొత్తాన్ని మనం చిన్న చిన్న బాల్స్ లాగా తయారు చేసుకోవాలి. మొత్తం అన్ని బాల్స్లా తయారు చేసుకున్న తర్వాత పొయ్యి మీద ఒక కళాయి పెట్టుకొని ఆయిల్ వేసుకొని ఆయిల్ హీట్ అవనివ్వండి. ఆయిల్ హీట్ అయిన తర్వాత ఒక్కొక్క బాల్ని దీనిలో వేసేసుకోవాలి. ఇంట్లో కూరగాయలు లేనప్పుడు కానీ ఇంటికి గెస్ట్లు ఎవరైనా వచ్చారనుకో, అప్పటికప్పుడు మీరు కర్రీ తయారు చేయాలనుకుంటే ఇలాగా అప్పటికప్పుడు అప్పడాలతోనే తయారు చేసుకోవచ్చు. ఇప్పుడు ఈ బాల్స్ అన్నీ మనకి బ్రౌన్ కలర్ వచ్చే వరకు వేయించుకోవాలి. ఇవన్నీ ఈ కలర్ వచ్చిన తర్వాత స్ట్రైనర్లోకి వేసుకొని తీసేసుకోండి పక్కకి. ఇలా మొత్తం అంతా పక్కకు తీసేసిన తర్వాత ఆల్రెడీ మనం పొయ్యి మీద కర్రీ పెట్టాం కదా, ఒకసారి చూద్దాము దగ్గరికి అయిందో లేదో. మూత తీసి చూడండి, మనకి కర్రీ అంతా దగ్గరికి అయింది కదా. ఇప్పుడు ఒకసారి బాగా కలిపేసుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత ఇప్పుడు మనం వేయించి ఉంచుకున్న బాల్స్ని దీనిలో వేసేసుకోండి. బాల్స్ వేసిన తర్వాత మూత పెట్టేసుకొని ఒక రెండు నిమిషాల పాటు ఉడికించుకోవాలి. రెండు నిమిషాల తర్వాత మూత తీసి కసూరి మేతి ఉంటే కొంచెం కసూరి మేతిని వేసుకోండి. ఈ కసూరి మేతి వేసిన తర్వాత మళ్ళీ మూత పెట్టేసి మూడు నిమిషాల పాటు ఉడికించుకోండి. కసూరి మేతి వేస్తే మాత్రం మంచి టేస్ట్ వస్తుంది, లేదనుకుంటే స్కిప్ చేసుకోవచ్చు. మూత తీసి మూడు నిమిషాల తర్వాత చూడండి ఒకసారి మనకి కర్రీ అంతా దగ్గరికి అయిపోయింది. ఇప్పుడు కొత్తిమీర జల్లేసుకోండి.
ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని ఒకసారి బాగా కలిపేసుకోండి. సింపుల్గా మనం అప్పడాలతో కర్రీ తయారు చేసుకున్నాం. ఎవరైనా గెస్ట్లు వచ్చినప్పుడు అప్పటికప్పుడు ఇలా తయారు చేసి పెట్టండి. ఇది రైస్, రోటీ, చపాతీలోకి దేనిలోకైనా కూడా బాగుంటుంది. బిర్యానీలో కూడా సూపర్గా ఉంటుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోల కోసం ఫైవ్ స్టార్ రేటింగ్ కిచెన్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు కూడా ఒకసారి ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. Thank you.